కాడికి వస్తే ఒకలాగా ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒకలాగా ఉంటుంది. వాటి గమనించదమ్మా, మనం మహిళలు కూడా చూస్తూ ఉంటాం. ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈ సమాజంలో ఈ మహిళలపై జరిగే నేరాలు కానీ బాలికలపై జరిగే నేరాలు పూర్తిగా అరికట్టాలంటే పోలీసులు ఉన్నారు, అరెస్ట్ చేస్తూ ఉంటాం. కానీ పూర్తిగా అరికట్టలేము. పూర్తిగా అరికట్టాలంటే మన కొడుకు మాత్రం మంచోడు కాదండి, కోడలు చెప్పిన మాట వినండి అని చెప్తుంది. అంటే తేడా ఎక్కడ ఉందమ్మా? రెండు విషయాల్లో ఒకటే. రెండు విషయాల్లో అల్లుడు మాత్రం కూతురు.
నమస్కారం. ఈరోజు Honourable High Court State Legal Services Authority వారి ఆధ్వర్యంలో ఆ, ఈ పోక్సో చట్టం మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ పెద్దాడ గ్రామంలో గవర్నమెంట్ గవర్నమెంట్ హై స్కూల్లో ఈ కార్యక్రమం మేము నిర్వహించాము. ఆ, ఇందులో ఇప్పుడు అంగన్ అంగన్వాడీ వర్కర్సు, తర్వాత స్కూల్ సిబ్బంది, తర్వాత హై స్కూల్ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా పోక్సో చట్టం గురించి, ఆ, ఆ, అందులో ఉండే నేరాల గురించి ఆ, వా- వాళ్ళకి అవగాహన ఆ, జ- ఆ, ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ- ఈ ఈ చట్టం గురించి తెలిసినప్పుడే ఇలాంటి నేరాలు ఆపగలుగుతామనేది మా ఉద్దేశం. కాబట్టి ఈ పిల్లలందరూ కూడా ఈ చట్టం గురించి తెలుసుకోవాలి. ఇటువంటి నేరాలకి ఆ, పాల్పడకూడదు. ఒకవేళ వాళ్ళు విక్టిమ్స్ అయితే కనుక, నేరం జరిగితే బయట చెప్పి వాళ్ళు ధైర్యంగా దాన్ని ఎదుర్కోవాలి. దానికి ఈ ఎంటైర్ సిస్టమ్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనే ఆ, తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా విని, ఆ, అంగన్వాడీ వాళ్ళు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇక ముందు మనం ఈ ఇటువంటి నేరాలు, పోక్సో చట్టం కింద నేరాలు జరగకుండా ఆపాలనేదే మా ఆ, ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.